idtv మన ఉనికి మన వాణి.
idtv ప్రేక్షకులకు నమస్కారం. అక్కినేని ఫ్యాన్స్‌కు అదిరిపోయే న్యూస్. అక్కినేని ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. నాగార్జున ముద్దుల కొడుకు నాగచైతన్య రెండో పెళ్లికి అక్కినేని కుటుంబం ముహూర్తం ఫిక్స్ చేసింది. వెడ్డింగ్ కార్డ్స్ కూడా ఇచ్చేస్తుంది. మరోవైపు చైతన్య కాబోయే భార్య sobhita dhulipala కుటుంబ సభ్యులు ఇప్పటికే వెడ్డింగ్ కార్డ్స్ పంచేస్తున్నారు. డిసెంబర్ 4 రాత్రి 8:13 అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా ఈ వేడుక నిర్వహించేందుకు నాగార్జున ఏర్పాట్లు ముమ్మరం చేశారు. అక్కినేని, ధూళిపాల రెండు కుటుంబాలకు ప్రముఖులతో సన్నిహిత సంబంధాలున్న కారణంగా సినీ, రాజకీయ, పారిశ్రామిక రంగాలకు చెందిన పెద్దలు ఈ వివాహానికి హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. రెండు కుటుంబాలు తమ ఇంటి నుంచి పెళ్లి పత్రికలు పంచడంలో వైవిధ్యాన్ని చూపిస్తున్నాయట. ఇన్విటేషన్తో పాటుగా స్పెషల్ గిఫ్ట్ పంపిస్తూ వేడుకపై ఆసక్తి పెంచేలా చేస్తున్నారట. ఖరీదైన చీర, పసుపు కుంకుమతో పాటు వెండి వస్తువులను కూడా ఇస్తూ చై శోభిత పెళ్లికి రమ్మని ఆహ్వానిస్తున్నారట. అలాగే డిసెంబర్ 4న పెళ్లికి ముందు 2న సంగీత్, 3న మెహందీ వేడుకలు కూడా ప్లాన్ చేశారట. వీటి కోసం అన్నపూర్ణ స్టూడియోస్లో ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో బ్యూటిఫుల్ సెట్ వేస్తున్నారట. ఈ వార్తలు తెలిసి అక్కినేని అభిమానులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. చైతన్యకు ముందుగానే విషెస్ చెబుతున్నారు. ఇక నాగచైతన్య, శోభిత వ్యక్తిగతానికి వస్తే సినిమాలతో బిజీగా ఉన్న చై ఇప్పుడు తండేల్ రిలీజ్కు సిద్ధమయ్యాడు. మరోవైపు శోభిత ఇప్పటికే తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటిగా గుర్తింపు తెచ్చుకుంది. రీసెంట్గా మంకీ మ్యాన్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆమె నటించిన లవ్ సితార ఓ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇలా ఇద్దరు సినిమా రంగంలోనే ఉన్నా కూడా గతాన్ని దృష్టిలో పెట్టుకుని శోభిత విషయంలో నాగచైతన్య ఓ నిర్ణయాన్ని తీసుకున్నాడట. పెళ్లి తర్వాత బోల్డ్ సినిమాల్లో నటించకుండా ఉండాలని చై చేసిన రిక్వెస్ట్కు శోభిత కూడా ఓకే చెప్పేసిందట. గత అనుభవాల దృష్ట్యా ఇద్దరూ ఈ అంగీకారానికి వచ్చారని, ఆ వెంటనే పెళ్లి ఫిక్స్ అయిందని తెలుస్తుంది. ఇప్పుడు డిసెంబర్ 4న ఇద్దరూ ఏడడుగులు వేసేందుకు రెడీ అవ్వడంతో కాబోయే ఈ జంటకు బెస్ట్ విషెస్ వెల్లువెత్తుతున్నాయి.